Praise lord. క్రీస్తునందు ప్రియులారా, మీ అందరికీ నా శుభాభివందనాలు. దేవుని యొక్క మహాదయను బట్టి ఆయా సమయాల్లో ప్రార్థించినప్పుడు దేవుడు తెలియజేసిన విషయాలు సార్వత్రిక సంఘము పరిశుద్ధులు ప్రార్థన చేయాలని సదుద్దేశంతో ఈ ఛానల్ ద్వారా అనేక ప్రవచనాలు తెలియజేయటం జరుగుతుంది. అందరు ప్రార్థిస్తున్నారని ప్రభుకు నేను కృతజ్ఞతలు తెలియజేస్తా ఉన్నాను. ఈ జూలై మాసం 5వ తారీఖున శుక్రవారం దేవుడు ఒక నూతన విషయాన్ని తెలియజేస్తున్నారు. ప్రార్థనా సమయంలో రాబోతున్న కాలంలో ఆ దేశాలన్నీ కూడా నేషన్స్ కరువుకి ప్రభావితం కాబోతున్నట్టుగా దేవుడు తెలియజేస్తున్నారు. రానున్న కాలంలో ప్రపంచ దేశాలు కరువు బారిన పడబోతున్నట్టు దేవుడు తెలియజేస్తున్నారు. ఈ పొంచి ఉన్న కరువు నుంచి మన దేశము ఇతర ప్రాంతాలు కూడా కాపాడబడినట్లు అందరు ప్రార్థన చేయాలని ప్రభు ప్రేమను బట్టి మనవి చేస్తా ఉన్నాను. ప్రార్థన చేసుకుందాం. దయగలిగిన తండ్రి, మీకు కృతజ్ఞతలు స్తోత్రాలు నాయన. మీ నామం పేరిట మీ పాద సన్నిధికి వస్తున్నాం ప్రభువా. కరువుకి కారణమైనటువంటి నా అతిక్రమ దోషాలు క్షమించండి. దేశ నాయకుల అతిక్రమాలు క్షమించి ఈ భారతావనికి ఇతర దేశాలకి పొంచున్నటువంటి రాబోతున్న ఆ కరువు నుంచి నాయన తండ్రి, ప్రకృతి వైపరీత్యం రూపంలోనూ, వ్యాధి తీవ్రత రూపంలోన, ఆర్థిక సంక్షోభ రూపంలోన తండ్రి నీకు వందనాలు. యుద్ధ వాతావరణ రూపంలో ఎలాంటి కరువు పొంచి ఉన్నదో ఆ కరువు నుంచి మమ్మల్ని, మా దేశాన్ని, ప్రపంచ దేశాల్ని కాపాడమని, సహాయం చేయమని, మా చిన్న ప్రార్థన ప్రాయశ్చిత్తంగా ఎంచమని పరిహారి అయిన యేసుక్రీస్తు వారి నామం పేరట వేడుకుంటూ ప్రార్థిస్తున్నాను తండ్రి, ఆమేన్. ప్రార్థించినట్లు ప్రభు మిమ్మల్ని ప్రేరేపించునుగాక. God bless you.
యేసు వందనాలయా, వందనాలయా, యేసు వందనాలయా, వందనాలయా, యేసు.